కళ్ళు మూసుకోండి అందరూ. పిల్లలందరూ చాలా మంచి పిల్లలు, అందరూ కళ్ళు మూసుకోవాలి, మంచోళ్ళు కదా. అందరూ కళ్ళు మూసుకుని మిమ్మల్ని యేసయ్య చూస్తూ ఉంటాడు. ఎవరు కళ్ళు మూసుకున్నారా, ఎవరు నా మాటలు వినటానికి ఆశతో వచ్చారా అని ఎదురు చూస్తూ ఉంటాడు కదా. కళ్ళు మూసుకోవాలి అందరూ, సరేనా? మీరు అందరు కళ్ళు మూసుకోవాలి.
అంటే వీడు పోతాడంట.
చేతులు జోడించు. ఎవడు?
వీడు క్రిస్టియన్ కాదంట, పోతాడంట.
పో.
మరి
ఉండాలంటే ఉండు, పోవాలంటే పో.
భయం అవుతుందేమో.
ఏ ప్రార్థన. కళ్ళు మూసుకోవాలి అందరూ. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకోవాలి. మీరు అందరు మంచి పిల్లలు. కళ్ళు మూసుకోండి అందరూ. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకోండి మనసులో. దేవుడి దగ్గరికి వెళ్తే ఇక్కడ ఏం చేస్తారు? మమ్మల్ని కాపాడండి అని అడుగుతారు కదా. అట్లనే యేసయ్య మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి, సండే స్కూల్లో మాకు సహాయం చేయండి, పాటలు నేర్పించండి, వాటి ద్వారా మాకు మాట్లాడండి ప్రభువా, మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభువా అని అడగాలి, సరేనా? అందరు కళ్ళు మూసుకొని అడగాలి. అందరు కళ్ళు మూసుకోవాలి.
ఎవరు? అంచుగా లేడు.
అందరూ కళ్ళు మూసుకోవాలి. కృపా ప్రేమ గల తండ్రి, జీవము గల దేవాని బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు
ఉన్నాడా? ఏంది?
ఉన్నాడు ఉన్నాడు.
చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడైన దేవుడు నాయన, పరిశుద్ధుడు తండ్రి, దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి తండ్రి, కనికరించండి ప్రభా, కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం నాయన. సహాయించండి సండే స్కూల్లో ప్రభా, మీరు తోడుకొనమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాటల ద్వారా ప్రభా నా తండ్రి నాన్న చక్కగా పాటలు పాడగలటుకు నాన్న కృప చూపించండి తండ్రి. మీరు అల్లరి చేయకుండా ప్రభా నీ సన్నిధిలో భయం కలిగి భక్తి కలిగి ప్రభా వారు ఉండటానికి నాన్న కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వచ్చిన చిన్న బిడ్డలందరినీ బట్టి కూడా దేవానికి ఎంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయించండి, కనికరించండి, కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. సహాయించండి. కథ ద్వారా మీరు మాట్లాడండి ప్రభా. కంఠ వాక్యం చక్కగా బిడ్డలు చెప్పగలటుకు నాయన కృప చూపించమని ప్రభా నీకు ఎంతో వందనాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి. సహాయించి కనికరించండి ప్రభా, కృప చూపించండి. ఈ సమయం ఎంతో దీవెనకరంగా చేయమని, ఇంకా రావాల్సిన బిడ్డలు నడిపించమని మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విలియమేంట కర్ర తీసుకో. అల్లరి చేయకూడదు, అల్లరి చేయకూడదు,
లకే ఏ మంచిగా కూర్చోండ్రా.
అల్లరి చేయదు.
అయ్యో అరే నువ్వు వెనకకి జరుగు, నేను ముంగట్టు.
ఏయ్ ఇడికిరా, ఇడికిరా, జరుగు ముందుకు జరుగు, నువ్వు కూడా ముందుకురా, జరుగు ముందుకు.
మంచిగా అందరినీ పెద్దలు.
ఏ అడిగి అడిగిరమ్మా, అడిగిరా.
లేరా?
ఏ నా చూసారు అర్జున్.
ఆడ కూర్చో, కూర్చో. సైలెంట్గా ఉండాలి.
సైలెంట్ కూర్చోండి, తొందరగా చెప్పుకొని తొందరగా ముగిస్తాను.
మీరు అలా చేస్తే నేను లేటుగా చెప్తా.
అరే మాట్లాడకు మాట్లాడకు మాట్లాడు.
చెప్పనా మరి? లేటుగా చెప్పనా?
నువ్వు మాట్లాడినావా?
అలా మేడం.
లెక్క పెట్టమన్నా.
అల్లరి చేయొద్దు.
ఏం లెక్క పెట్టాలి? ఎంతమంది వచ్చింది?
భలే భలే మాట బంగారు మాట పాడదాం. వచ్చా మీకు అందరికీ?
భలే.
మీకు అందరికీ వచ్చు కదా, అందరికి గట్టిగా పాడదాం, సరేనా? భలే భలే మాట బంగారు మాట బైబిల్లో మాట మాట, భలే భలే మాట బంగారు మాట బైబిల్లో మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. నా జీవితాన నీ జీవితాన మరువని మాట యేసు మాట. భలే భలే మాట బంగారు మాట బైబిల్లో మాట మాట.
ఏ ఆడది.
నిలబడుకోండి, ఒక రెండు పాటలు పాడదాం. విలియందా? విలియం
ఏమదిరా?
రా.
వాళ్ళకి
ఇద్దరు నువ్వు పెట్టు, ఇద్దరు
విన్నాం. ఏ
వాడు రాలేదు, రావలేదు. బలం లేని చూపించమంటారు. నువ్వు పాడు, వాళ్ళు చూసి నువ్వు కానీ పాడు. బలము లేని ప్రేమలు లెఫ్ట్ రైట్ లెఫ్ట్
వావ్ వావ్
నాయకుడెవరు లేకున్నను లెఫ్ట్ రైట్ లెఫ్ట్ బుద్ధి కలిగి జీవించును. వా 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 నాయకుడెవరు లేకున్నను లెఫ్ట్ రైట్ లెఫ్ట్ బుద్ధి కలిగి జీవించును. కట్టి పనికి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను. కట్టి పనికి కట్టి ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను. వేసవికాలం కోతకాలం నోచుకొనెను. శీతాకాలం వర్షాకాలం హాయిగా బ్రతికెను. చకం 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 చకం. గురపెట్టి నిద్రపోయి సోమరి మేలుకో, చీమల యొద్దకెళ్ళి బ్రతుకుట నేర్చుకో. గురపెట్టి నిద్రపోయి సోమరి మేలుకో, చీమల యొద్దకెళ్ళి బ్రతుకుట నేర్చుకో. క్యూ కట్టి అడిగి నడుము కట్టి ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను. క్యూ కట్టి ఆహారం నెత్తిన కట్టి ఆహారం నెత్తిన పెట్టి కూడబెట్టెను. ఇక్కడ మీరు అలా మాట్లాడదు అసలు. స్తుతి ఆరాధన ఆశీర్వాదము కింది వచ్చెను. ఆశీర్వాదము కిందికి వచ్చెను. మన ప్రభు యేసు గొప్ప దేవుడు, మనలను ఎంతో ప్రేమించెను. మన ప్రభు యేసు గొప్ప దేవుడు, మనలను ఎంతో ప్రేమించెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. చక్కని పాప మంచిగా చక్కని పాప నువ్వేమి చక్కని పాపవు నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. చక్కని పాపవు నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? దేవుని కళ్ళ నుండి దాగగలవా? దేవుని కళ్ళ నుండి దాగగలవా? పరుగెడినా దాగుకొనినా, పరుగెడినా దాగుకొనినా, దేవుని కళ్ళ నుండి దాగలేవు. నీవు దేవుని కళ్ళ నుండి దాగలేవు.
ఏ వరుణ్.
పోయిన వారం మనం కథ విన్నాం కదా, విన్నారా? ఎంతమంది వచ్చినారు పోయిన వారం? ఇక్కడ చూడాలి. పోయిన వారం ఎంతమంది వచ్చినారు? మీరు అందరూ వచ్చినారు కదా. కథ విన్నారా? మీరు విన్నారా? దేని గురించి చూసాం మనము పోయిన వారం అంటే? ఏయ్, మీరు ఎవరు మాట్లాడొద్దు అన్న. దేని గురించి చూసాం మనము అంటే తాబేలు గురించి చూసాం కదా. ఇంకా ఇంకా దేని గురించి చూసామంటే చిరుత పులుని గురించి చూసామన్నమాట.
మేక, నెమలి.
అటు పోయిన వారం చిరుత పులిని గురించి చూసాము, సర్పముని గురించి చూసామన్నమాట, కప్పను గురించి కూడా చూస్తూ వచ్చాము. ఇప్పుడు సాతాను ఎవరంట? మీరందరు చేతులు కట్టుకోవాలి, మీరందరు చేతులు కట్టుకోవాలి, అందరి చేతులు కట్టుకోవాలి.
ఏ చేతులు పట్టుకోండి.
నోటి ఏ మాట్లాడు. ఓకే, 10 నిమిషాలు మీకు కథ అయిపోతుంది. సైలెంట్ కూర్చోవాలి, మీరు మంచి పిల్లలు, సరేనా? అందరి చేతులు కట్టుకోండి. ఎవరి గురించి అంటే సాతాన్ అనమాట.
నెర్రా అలా తల్లి కైతే వాడు
ఇక మానవ హృదయంలో ఎవరున్నారా అంటే రవి హృదయంలో ఎవరున్నారని చూపిస్తాను.
పాపం
ఎవరున్నారంట?
పాపం సాతాను.
సాతాను. ఎవరు? ఇక్కడ నెమలి ఉంది, ఇంకా మేక ఉంది, ఇంకా అవన్నీ కూడా మనము చూస్తూ వచ్చినాం అనమాట.
తాబేలు, పాము,
తాబేలు అవన్నీ చూస్తూ. ఇక్కడ ఇంకెవరున్నారంటే ఎవరున్నారు?
పులి.
బయట లైట్ ఎక్కిస్తారా? లైట్ లేదు.
ఎవరంట? సాతాను కూడా ఉన్నాడు అనమాట. ఎవరున్నారు చెప్పండి? సాతాను. సాతాను ఏం చేస్తాడంటే మన హృదయంలో ఉంటాడు. ఎక్కడుంటాడు?
మన హృదయంలో.
మన హృదయంలో ఉంటాడు. మీరు ఎవరు పైకి లేకపోతే నీళ్ళు ఇప్పుడు తాగద్దు అసలు. ఎంతసేపు కూర్చున్నారు అసలుకి మీరు? ఎవరంట? మన హృదయంలో సాతాను ఉంటాడు. ఈ సాతాను మనల్ని ఏం చేస్తాడంటే మన హృదయంలో ఉండి మనల్ని ఏలుతా ఉంటాడు. ఏం చేస్తాడంట? మన హృదయంలో నుండి మనలను ఏలుతా ఉంటాడు. అంటే మనకు మనం ఏం చేయాలో అని వాటన్నిటిని కూడా మన ద్వారా ఏం చేస్తాడు? చేయిస్తాడు. ఏం చెప్పిస్తాడు సాతాను అంటే మన చేత అబద్ధాలు చెప్పిస్తాడు. ఇక్కడ చూడాలా, సాతాను ఏం చేస్తాడంట?
మనతోటి అబద్ధాలు చెప్పిస్తాడు.
అబద్ధాలు చెప్పిస్తాడు. ఇంకా మనము అబద్ధాలు మాట్లాడటానికి, మనం దొంగతనం చేయటానికి, మనం మోసం చేయటానికి అవన్నీ కూడా సాతాను ఏం చేస్తాడంట? వాటన్నిటిని మన ద్వారా చేయిస్తూ ఉంటాడు. మన హృదయాల్లో ఏం చేస్తుంటాడంటే ప్రేరేపిస్తూ ఉంటాడు అనమాట. సాతాను ఎవరు అంటే అబద్ధానికి జనకుడు, అబద్ధానికి నాయకుడు. ఎవరంట? అబద్ధానికి నాయకుడు.
నాయకుడు.
సాతాను అన్ని కూడా అబద్ధాలే చెప్పిస్తా ఉంటాడు. ఎప్పుడు కూడా ఏం చెప్పడంట? నిజము చెప్పడు అనమాట. మనం అనుకుంటాం చిన్నది ఏదైనా మనం చిన్న అబద్ధం చెప్పాం అనుకోండి, ఏమంటా? చిన్నదే కదా. ఇప్పుడు చాక్లెట్ అనుకోండి, చాక్లెట్ తీసుకున్నారు, ఏ ఇక్కడ చూడాలా, చాక్లెట్ తీసుకున్నారు అనుకోండి, నా తీసుకున్నావా అని అడిగితే ఏం చెప్తారు మీరు?
తీసుకోలేదు.
తీసుకున్నామని చెప్తారా, తీసుకోలేదని చెప్తారా?
తీసుకోలేమని.
తీసుకోలేదని చెప్తారు. తీసుకున్నా కూడా ఏం చెప్తారు? తీసుకోలేదని చెప్తారు.
తీసుకోలేదు.
ఎందుకు అంటే ఒకవేళ తెలిస్తే ఆంటీ ఏమన్నా అంటదేమో అని ఏం చెప్తారు మీరు? తీసుకోలేదా అంటే అంటారు. దాన్ని మీరు ఏమని ఆలోచిస్తారు మీ మనసులో? అరే చిన్న అబద్ధమే కదా ఇది అనుకుంటారు. ఏమనుకుంటారు? చిన్నదే కదా, చిన్న చాక్లెటే కదా నేను తీసుకుంది, చిన్న అబద్ధమే కదా చెప్పింది అనుకుంటారు. అబద్ధము చిన్నది పెద్దది అని తేడా ఉండదన్నమాట.
ఉండదు. ఉండదు.
తప్పు తప్పే అనమాట. అంటే సాతాను మనల్ని అలాగా ప్రేరేపిస్తూ ఉంటాడు. సాతాను ఏం చేస్తుంటాడంట? మనల్ని అబద్ధానికి ప్రేరేపిస్తా ఉంటాడు.
ఉంటాడు.
అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాం మనం, అబద్ధాలు ఎన్నో అబద్ధాలు చెప్తా ఉంటాం, ఇతరుల మీద సాడీలు చెప్తుంటాం. ఇంకా ఏం చేస్తుంటాం? ఇతరులను మోసం చేసే వరంగా ఉంటాం. ఇంకా మనం అవన్నీ కూడా చేయటం ద్వారా మన హృదయంలో ఏం సమకూర్చుకుంటాం అంటే పాపాన్ని సమకూర్చుకుంటాం. ఏం సమకూర్చుకుంటాం మనము?
పాపాన్ని.
మన హృదయంలో రోజుకు ఒక అబద్ధం చెప్పినాం అనుకోండి, అవి ఎన్ని అవుతాయి? మనం పెద్ద అయ్యేలోపు చాలా అవుతాయి కదా. అట్లా చెప్తా ఉంటాం అన్నమాట. రెండు మనము చూస్తే ఇంకోటి ఏంటంటే నక్షత్రం. ఏది నక్షత్రం? హృదయంలో మన మనస్సాక్షి అనేది ఉంటది. మన హృదయంలో ఏముంటది?
మనశ్శాంతి ఉంటారు.
మనస్సాక్షి ఉంటది అనమాట. ఈ మనస్సాక్షి ఇక్కడ చూడాలి మీరు. ఈ మనస్సాక్షి మనకు ఏం చెప్తుంటదంటే, మనం ఏదైనా తప్పు చేస్తున్నప్పుడు మన మనసాక్షి ఏం చెప్తుంది? ఇది తప్పు, నువ్వు చేయొద్దు అంటది.
చేయకూడదు.
మనం చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఆ చాక్లెట్ బిస్కెట్ ఉందనుకో, తీసుకోవాలా తినాలా అనిపిస్తుంది. అవునా కదా? అవునా కదా? అక్కడ బిస్కెట్ పెట్టామనుకోండి, ఎవరు లేకపోతే మీకు ఏమనిపిస్తుంది?
తినాలని
తీసుకొని, ఇక్కడ ఆంటీ లేదు కదా, ఎవరు లేరు కదా, తీసుకొని తినాలా అనిపిస్తుంది. మన హృదయంలో మన మనసు ఏం చెప్తుంది? అమ్మో అట్లా తీసుకోవద్దు, తప్పు అని చెప్తుంది కదా. అంటే మన మనస్సాక్షి మనకి ఏం చెప్తుందంట? చెప్తా ఉంటది. మనం ఏం చేయాలా? మన మనసాక్షికి లోబడాలన్నమాట. ఏం చేయాలా? మన మనసాక్షికి ఏం చేయాలా? లోబడాలి. అంటే అది వేరే వాళ్ళది, మనం అది ఇస్తేనే తీసుకోవాలా కదా. ఏం చేయాలా?
ఇస్తే తీసుకోవాలి.
ఇస్తేనే తీసుకొని మన ఇంట్లో అయినా సరే మనం ఏం చేయాలా? మమ్మీ తీసుకోమంటేనే తీసుకోవాలి కదా. మమ్మీ చెప్పకుండా, ఇంట్లో వాళ్ళు ఎవరు చెప్పకుండా మనం తీసుకొని ఎవరు చెప్పకుండా మనం ఏం చేయకూడదు? తీసుకొని తినకూడదు. అర్థమైందా మీకు?
అర్థమైంది.
మనల్ని ఎవరు ప్రేరేపిస్తారంటే సాతాను ఏం చేస్తాడంటే ప్రేరేపిస్తా ఉంటాడు. ఇంకా కన్ను, ఇక్కడ మానవ హృదయంలో ఏముందంటే కన్ను ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది కనబడుతుందా మీకు?
కన్ను కనిపిస్తుంది, కనిపిస్తుంది.
కనబడుతుందా? ఇక్కడ చూడండి ఏముంది?
హృదయం రాక్షసుని.
హృదయంలో ఇక్కడ కనబడుతుంది కదా కన్ను. ఈ కన్ను మనల్ని చూస్తూ ఉంటది. కన్ను దేనికి గుర్తంటే దేవుడు మనల్ని ఏం చేస్తుంటాడంట? దేవుడు మనల్ని ఏం చేస్తుంటాడు?
చూస్తూ ఉంటాడు.
దేవుడు, ఇది దేవుని కన్ను అన్నమాట. ఇదేంది? దేవుని కన్ను. అంటే మనల్ని దేవుడు చూస్తూ ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్ళినా, మనం ఏం పని చేసినా అవన్నీ ఎవరు చూస్తారు?
దేవుడు
దేవుడు చూస్తాడు. మనం చేసే పనులు కొన్నిసార్లు మమ్మీ చూడదు కదా. మీరు సెల్ ఫోన్ తీసుకొని ఆ రూమ్ లో కూర్చున్నారు అనుకో, మీరు ఏం చేస్తున్నారు మమ్మీ చూస్తుందా? మీరు బొమ్మలు చూస్తున్నారా, రాస్తున్నారా, లేకపోతే గేమ్స్ ఆడుతున్నారా అని ఎవరు చూస్తారు?
చూడదు దేవుడు.
మమ్మీకి తెలుస్తుందా?
దేవుడు.
మమ్మీ మీరేం చెప్తారు? ఏం చేస్తున్నారా అంటే ఏమంటారు? లేదు మమ్మీ నేను రాసుకుంటున్నా అంటారు కదా. ఎందుకంటే మమ్మీకి తెలియదు కదా, అందుకే ఏం చేస్తారు అట్లా చెప్తారనమాట. అట్లా సాతాను ఆ ప్రేరేపిస్తుంది. అయితే ఎవరు చూస్తారంట? ఎవరు చూస్తారు చెప్పండి పిల్లలు?
దేవుడు.
కన్ను.
దేవుని కన్ను చూస్తారు. మనం ఇందాక పాట పాడాం కదా, దేవుని కళ్ళ నుండి మనము దాగగలమా? మనం పరిగెత్తినా దాక్కున్నా ఎవరు చూస్తారంట?
దేవుడు.
దేవుడు చూస్తాడు. మనము ఎవ్వరు తెలియని చోట అరణ్య ప్రదేశంలో ఎడారిగా ఉన్నా కూడా అక్కడ మనం ఏ ఏ చూడాల. మనము ఇప్పుడు ఇల్లు అనుకోండి, ఇంట్లో ఎవ్వరు లేరు, మనం ఒక్కళ్ళే ఉండి మనం ఏం చేసేది ఎవరు చూస్తారు?
దేవుడు చూస్తాడు.
చూస్తాడు.
చీకట్లో మనం ఏం చేసినా దేవుడు చూస్తాడు. అర్థమైందా? మనము గృహలోకి వెళ్ళి ఏం చేసినా దేవుడు చూస్తాడు అనమాట.
దేవుడు చూస్తాడు.
అంటే నీవు చేసే పనులు, నేను చేసే పనులు, మనం అందరం చేసే పనులు ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. మనం ఏం మాట్లాడుతున్నామో దేవుడు వింటాడు. అర్థమైందా? మనం ఏం మాట్లాడుతున్నామో దేవుడు వింటాడు.
దేవుడు వింటాడు.
మనం ఏం చూస్తున్నామో దేవుడు చూస్తాడు. మనం ఏం చేతులతో ఏం పని చేస్తున్నాం, మన కాళ్ళతో ఎక్కడికి పరిగెత్తుతున్నాం, మనం వెళ్ళటం ద్వారా మనం ఏం చేస్తున్నామని ఎవరు చూస్తారు పిల్లలు?
ఎక్కడికి పోతున్నాం? దేవుడు.
దేవుడు చూస్తాడు. వీటన్నిటికీ దేవుడు మనకేం చేస్తాడంట? తీర్పు తీరుస్తాడు. అందుకే మనము ఏం చేసినా ఎవరు చూస్తున్నారు అనుకోవాలా? అమ్మో, నన్ను ఇప్పుడు ఎవరు చూస్తున్నారు? ఆ దేవుడు చూస్తున్నాడు. నేను చేసే పని దేవుడు చూస్తున్నాడు. నేను వెళ్ళిన చోటుకు దేవుడు వస్తున్నాడు. మీతో పాటు ఎవరు వస్తారు చెప్పండి?
దేవుడు
ఆ దేవుడు. మీరు ఎక్కడికి వెళ్ళినా దేవుడు మీ వెనకాలే ఉంటాడు అన్నమాట.
ఉంటాడు.
మీతో పాటే ఉంటాడు.
ఉంటాడు.
ఎవరుంటారు? ఆ యేసయ్య ఉంటాడు. సాతాను కూడా మనల్ని ఏం చేస్తాడంటే వెంబడిస్తానే ఉంటాడు. ఎందుకు అంటే మనల్ని దేవునిలో నుండి తొలగిపోవాలా, వీళ్ళు దేవుని మర్చిపోవాలా, వీళ్ళు దేవుని సన్నిధికి రాకుండా చేయాలని సాతాను కూడా ఏం చేస్తుంటాడు?
వెళ్ళిపోవాలి.
మనల్ని వెంటాడుతూనే ఉంటాడు. అయితే యేసయ్య మనం పడిపోకుండా జారిపోకుండా ఎవరు కాపాడుతుంటారు మనల్ని?
యేసయ్య.
ఆ దేవుడు కాపాడుతాడు. సాతాను ఏం చేస్తుందంటే మనకి ఎప్పుడూ నష్టం కలిగించాలా, మనల్ని ఎప్పుడు బాధ పెట్టాలా అని సాతాను ఆలోచిస్తాడు. అయితే దేవుడు ఏం చేస్తాడు? మనం పడిపోతున్నప్పుడు ఎవరు కాపాడతారు? దేవుడే కాపాడు. మనం నిద్రపోతున్నప్పుడు ఎవరు కాపాడతారు? ఆ దేవుడే కాపాడు.
దేవుడు.
మీరు స్కూల్కి ఒంటరిగా వెళ్తున్నారు అనుకోండి, ఎవరు లేరు, ఫ్రెండ్స్ లేరు, మీరు ఒక్కరే వెళ్తున్నారు అనుకోండి, దారిలో ఎవరు వస్తారు మీ వెనకాల?
దేవుడు.
దేవుడు వస్తాడు. మమ్మీ రాకపోయినా, డాడీ రాకపోయినా, ఫ్రెండ్స్ రాకపోయినా ఎవరుంటారు మనతో పాటు?
దేవుడు
యేసయ్య నువ్వు నాతో పాటు ఉండు, నువ్వు నాకు తోడుగరా అని మనం అడిగితే ఏం చేస్తాడంటే యేసయ్య మన వెనకాలే వస్తుంటాడు.
వస్తాడు. వస్తాడు.
మనల్ని ఆయన మనం ఎక్కడికి వెళ్ళాలో మనం వెళ్ళేంత వరకు, మనం మళ్ళీ రిటర్న్ వచ్చేంత వరకు కూడా దేవుడు ఏం చేస్తాడంట? మనల్ని చూస్తూ ఉంటాడు, మన వెనకాలే వస్తాడు.
వస్తాడు.
ఒక చిన్న స్టోరీ చెప్తాను మీకు. ఇద్దరు పిల్లలు సండే స్కూల్కి వెళ్ళారంటే మీలాగే. ఎవరు వాళ్ళిద్దరు? ఇద్దరు అన్న చెల్లెలు ఇద్దరు ఏం చేశారంట? సండే స్కూల్కి వెళ్ళారంట. ఇట్లానే సండే స్కూల్ ఆంటీ చెప్పిందంట. ఏమని చెప్పిందంటే, ఇద్దరిని పిలిచి ఇద్దరికి చెరొకటి అరటిపండు ఇచ్చిందంట. ఏం చేస్తుంది?
చెరకుతాడు.
బనానా చెరొకటికి చెరొకటి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత సండే స్కూల్ టీచర్ ఏం చెప్పిందంటే, మీరు ఈ బనానా తినేటప్పుడు ఎవరు చూడకుండా తినాలా అని చెప్పిందంట. ఏం చేయాలి? మీరు తినేది ఎవరు చూడకూడదని చెప్పిందంట. అంటే వాళ్ళిద్దరు ఇంటికి వెళ్ళినాక ఒక పిల్ల చూస్తున్నారంట, అబ్బాయి ఎక్కడ పోయి కూర్చొని తినాలా, ఎక్కడ తినాలా, ఎక్కడ తినాలని ఇద్దరు ఆలోచిస్తున్నారు. ఒక పిల్ల, ఒక పాప, ఆ పాప ఏం చేసిందంట, మంచం కిందకి వెళ్ళి దుప్పటి వేసుకొని ఏం చేసిందంట, అరటిపండు తీసుకొని తినేసింది, బనానా తినేసింది. అప్పుడు అనుకుందట, అమ్మో ఇప్పుడు నన్ను ఎవ్వరు చూడాలని అది తొక్క తీసుకొని వచ్చి ఎవరు చూడకుండా బయట పడేసిందంట. ఇంకా అబ్బాయి ఉన్నాడు కదా, వాళ్ళ అన్న ఉన్నాడు కదా, వాళ్ళ అన్న అసలు బాత్రూంలోకి వెళ్తున్నాడంటే అక్కడికి వెళ్తున్నాడు, ఇక్కడికి వెళ్తే అబ్బాయి ఎక్కడ తినాలి అసలుకి, ఎవరు చూడకుండా ఎట్లా తినాలా అని ఆలోచిస్తా ఉన్నాడు. అప్పుడు ఆలోచన వచ్చిందంట, అమ్మో ఎవరు చూడకుండా నేనైతే ఏం చేయలేను, తినలేను. ఎందుకు చెప్పండి?
ఏసయ్య చూస్తాడు.
ఇప్పుడే కథ చెప్పే కదా.
ఏసయ్య చూస్తాడు.
ఆ అబ్బాయికి గుర్తొచ్చిందంట, అమ్మో ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు చూడకపోవచ్చు, అయితే ఎవరు చూస్తున్నారు?
దేవుడు.
యేసయ్య చూస్తున్నాడు. నేను తినేది ఎవరు చూస్తున్నారు? యేసయ్య చూస్తున్నాడు.
దేవుడు.
అది ఆ బనానా అట్టే పెట్టుకొని మళ్ళా వెళ్ళి ఎవరికి ఇచ్చినాడంట?
ఆంటీకి.
ఆంటీకి చెప్పి ఇచ్చేసినాడంట. అప్పుడు ఆంటీ అనుకుందంట, అవును ఎవరు చూడకపోయినా ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. ఆ అబ్బాయి గ్రహించినాడా లేదా?
దేవుడు. గ్రహించాడు.
గ్రహించినాడు కదా. మీరు కూడా ఏం చేయాలి?
గ్రహించాడు.
యేసయ్య కన్నులు లోకం అంతా కూడా సంచరిస్తాయంట. యెహోవా కన్నులు లోకం అంతా కూడా ఏం చేస్తుంటాయంట అంటే లోకం అంతా కూడా చూస్తుంది. అమ్మో నన్ను ఎవరు చూడలేదులే అనడానికి లేదు, దేవుడు అందరినీ చూస్తా ఉంటాడు. అర్థమైందా? కనుకనే మనం ఏం చేయాలంటే మన చిన్న హృదయంలో యేసయ్యకి ఏమి ఇవ్వాలా? చోటు ఇవాళ. యేసయ్య నేను పాపిని, నా పాపాలు క్షమించండి, నీ రక్తంతో నన్ను కడగండి, నన్ను నీ బిడ్డగా చేసుకోండి అని అడగాలి. అడుగుతారా? యేసయ్యని అడుగుతారా మీరు? యేసయ్య నేను పాపిని, నా పాపాలు క్షమించండి, నన్ను నీ బిడ్డగా చేసుకోండి అని యేసయ్యని అడగాలి.
యేసయ్యను అడగాలి. యేసయ్యను అనాలి.
వాక్యం కంఠతాక్యం పలకండి.
ఆంటీ నాకు కరెంట్ వచ్చింది.
నేను పలకండి. నేను బ్రతుకు దినములన్నీయు
నేను బతుకు దినములన్నీ
కృపాక్షేమములు
కృపాక్షేమములు
నా వెంట వచ్చును.
నా వెంట వచ్చును.
నేను బ్రతుకు దినములన్నీయు
నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములు
కృపాక్షేమములు నా వెంట వచ్చును.
నా వెంట వచ్చును. కీర్తనలు 23వ అధ్యాయము
కీర్తనలు 23వ అధ్యాయము 6వ వచనము.
6వ వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపా క్షేమములు నా వెంట వచ్చును.
నేను బతుకు దినములన్నీ కృప క్షేమములు నా వెంట వచ్చును.
మోకరించండి, ప్రార్థన చేస్తాను.
ప్రార్థన. మన హృదయంలో ఏమేమి తీసుకోవాలంట?
రే
ఏమేమి తీసుకోవాలంటే సాతాను మన హృదయంలో నుంచి పోవాల. ఇప్పుడు ఎవరు రావాలి మన హృదయంలోకి?
దేవుడు.
యేసు ప్రభువు రావాల. అర్థమైందా? సరే, మోకరించండి ప్రార్థన.
ఏ
మోకరించండి ప్రార్థన.
చూడటు, అందరు మొక్కలమే. ఇగో ఇట్లా, ఇగో ఇట్లుండాలి, ఇట్లా అందరు
ఇట్లా పైకి మోకరించండి అందరు.
ఇల్లు తెలుసు, చూపెట్టింది.
ఇట్లుండి.
అట్లనే మోకరించి కళ్ళు మూసుకో.
ఏ
దాన్ని ఎందుకు ముడుతున్నారా?
అందరు కళ్ళు మూసుకో.
ఇట్లుండాలి.
తిన్నా అన్న వాళ్ళ ఇంటికి పోయినాం.
ఇట్లా పైకి. సైలెంట్ సైలెంట్ పైకి.
ఏ ఇట్లుండ్రా. ఏ
అసద్దు, అయిపోయింది.
అరే బిట్టు, పైకి మోకరించు.
ఓయ్ సైలెంట్, కళ్ళు మూసుకోండి అందరు. కళ్ళు మూసుకో. మాట్లాడదు.
అది కాదు.
ప్రార్థన అయిపోయినాక, ప్రార్థన అయిపోయినాక.
కృపా ప్రేమగల తండ్రి, జీవంగల దేవాని బంగారు పదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి.
ఆగు, ప్రార్థన చేస్తాను.
ఇంతవరకు కూడా ప్రభా మీరు తోడుగా ఉంటూ వచ్చినారు తండ్రి, నీకెంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. బిడ్డలు ప్రభా ఏదైతే వింటూ వచ్చినారో వారి హృదయాల్లో భద్రపరచుకున్నట్టుకు నాయన మీరు సహాయం చేయండి ప్రభా. తోడుగా ఉండమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. సాతాను ప్రభా నాయన వారి హృదయంలో వారిని ఏలకుండా ప్రభా నా తండ్రి మిమ్మల్ని రాజుగాను ప్రభా అధికారిని గాను ప్రభా వారు ఉంచుకున్నట్టుకు ప్రభా సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. కనికరించండి తండ్రి.
అని కొట్టాడు.
నా హృదయంలో ప్రభా నా తండ్రి దేవా నాన్న నక్షత్రం వలె
అరే
ఆడు ఒక్కొక్క గుద్దుతుండు,
ప్రభా మనస్సాక్షిని
అమ్మనే కదా.
అంత గుద్దుతుండు.
ప్రభా నా తండ్రి దేవా మీరు మమ్మల్ని నడిపించే దేవుడుగా ఉన్నారు ప్రభా.
అరే నువ్వే బ్రో
నీకెంతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను తండ్రి.
అన్న అప్పటికంటే ఇచ్చినాను. అది ఇట్లా మొక్కి దేవుడు దేవుడు నేను
కనికరించండి ప్రభా, కృప చూపించండి. వాక్యానికి లోబడే మనసులో తండ్రి బిడ్డల్లో మీరు అనుగ్రహిస్తారమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా నాన్న ప్రభా మీరు చూస్తున్నారని ప్రభా నా తండ్రి మేము చేసే ప్రతి పనిలో కూడా ప్రభా మేము వెళ్ళి చోటు మేము ప్రభా నా తండ్రి మేము కూర్చుంటా, మేము లేచుట, మేము నడుచుట ప్రభా సమస్తమును ఎరిగి ఉన్న దేవుడు ప్రభా నానా నీకెంతో వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవుని కళ్ళ నుండి దాగగలవని సెలవిచ్చినట్లుగా ప్రభా నీ కళ్ళ నుండి ప్రభా మేము ఎక్కడికి వెళ్ళినా దాగలేం ప్రభా. మీరు మమ్మల్ని కనికరిస్తారండి ప్రభా. ఏయ్ దేవా మీరు జ్ఞాపకం చేసుకోమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాను.
లొల్లి పెట్టకుర్రి.
సహాయించండి. ఇచ్చిన బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించిన బలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఏ మాటలైతే వారు విన్నారో ప్రభా వారి హృదయాల్లో వాటిని భద్రపరుచుకుంటూ నాయన సహాయించండి. సాతాను దుష్టుడు ఎత్తుకొని పోకున్నట్లుగా ప్రభా కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. చిన్న నాటి నుంచే వారు సత్యం చెప్పేవారుగా ఉండగలటకు నాయన సహాయించండి ప్రభా.
గాలి లేదా బయట
టీచర్
నా తండ్రి కనికరించండి ప్రభా. వారు ఎక్కడున్నానో ప్రభా నా తండ్రి నీ మహిమ తెచ్చే బిడ్డలుగా వారు ఉండగలటకు నాయన కృప చూపించండి.
నేను కూడా ఒక దొంగ
మంచి జ్ఞానం తెచ్చండి. చదువుల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. నా బిడ్డలు ప్రభా మంచి ఆరోగ్యత నింపండి. తల్లిదండ్రులైన వారిని దీవించండి. ఈ బిడ్డలైన వారికి రక్షణ మారు మనసుతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి. కంటితో వాక్యం కూడా ప్రభా నా తండ్రి దేవా మీరు జ్ఞాపకం చేసుకోండి, సహాయం చేయమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్న కృపాక్షేమములే నా వెంట వచ్చునని వాక్యంలో రాయబడినట్లుగా ప్రభా హే.
ఏ.
లొల్లి.
కృపాక్షేమములే నా వెంట వచ్చునని తండ్రి దేవా నాన్న దావీదు భక్తుడు చెప్పినట్లుగా తండ్రి దేవా కృపయు ప్రభు నా తండ్రి దేవా నాన్న ప్రభా మీ క్షేమం ప్రభా వారికి అనుగ్రహిస్తారమ్మని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. సహాయించి బిడ్డలైన వారిని మీరు ఆశీర్వదించి దీవించమని మీకు వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.